అందుకే ఇంకా వంశీకేమో ఇంకా క్లారిటీ రాలేదు, ఇంకా ఈ రోజుకి కూడా క్లారిటీ రాలేదు. ఇంకొక విషయం మీకు తెలుసో తెలీదు, టికెట్ ఇవ్వడానికి కూడా వంశీ దగ్గర 5 కోట్లు తీసుకున్నారు. ఇది కాదని చెప్పేసి చెప్పమని చెప్పండి pawankalyanని. ఈరోజు 11వ తారీఖు అనుకుంటాను, 11న 10, రేపేమో మీటింగ్ ఏదో ఉన్నట్లు ఉంది ఇక్కడ.
9, 9, 9, 9.
రేపు 11వ తారీఖున ఏదో మీటింగ్ ఉంది వాళ్ళది. ఆ మీటింగ్లో కాదని చెప్పేసి చెప్పమని చెప్పండి. సిగ్గుండాలి టికెట్లు అమ్ముకునే విధానం ఈరోజు. pawankalyan దిగమని చెప్పండి. pawankalyan 100 మంది pawankalyan వచ్చినా సరే, ఇక్కడికి 100 మంది pawankalyan వచ్చినా సరే, మా దగ్గర
Super star
Jaganmohan Reddy గారు is a legendary, living legendary, is a transformation leader, is a transformation leader, దార్శనికత కలిగినటువంటి లీడర్. ఏదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని తీసుకుని వెళ్తున్నటువంటి లీడర్ అతను. మదర్ తెరీసా లాంటి కంపాషన్ ఉండే లీడరు, నెల్సన్ మండేలా లాంటి భావజాలాలుండే లాంటి లీడరు, మహాత్మా గాంధీ లాంటి రామరాజ్యం కోరుకునే లాంటి గ్రామ స్వరాజ్యం కావాలనుకునే లాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వీలేటండి నాకు అర్థం కావట్లేదు. ప్రతి విషయంలో తిట్టడమే తప్పించి వాళ్ళు ఏదైనా సరే చేస్తామని చెప్పగలుగుతామన్నారా? దించుతాము దించుతాము దించుతామంటే ఎవరిని దించగలుగుతావు నువ్వు? అంటే మీలో ద్వేషం అనేదే ఉంది తప్పించి రాష్ట్రానికి ఏం చేయగలుగుతామనేది మాత్రం మనం చెప్పుకోలేకపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మాకు. అలాగే నాకైతే సూపర్ స్టార్ కృష్ణ అభిమానులందరూ కూడా ఉన్నారు.
100%.
ఓకే, మహేష్ బాబు గారు ఉన్నారు.
సిద్ధం.
అది నేను ఎప్పుడైతే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అంటున్నారో అక్కడే భయం అనేది పుట్టింది కదా.
ఇప్పుడు సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
భయం అనేది ఎక్కడ ఉంటుంది అక్కడే ఫోకస్ చేస్తారు కదా. ఓకే, ఒకటి. రెండోది ప్రశాంత్ కిషోర్ ఏంటంటే is a paid artist, డబ్బు కావాలి. బీహార్లో పార్టీ పెట్టాడు, కనీసం ఆ పార్టీని నడపలేని స్థితిలో ప్రశాంత్ కిషోర్ ఉన్నాడనమాట. ఇతనికి ఏ రాష్ట్రంలోనైనా సరే అతనికి హోల్డ్ లేదని చెప్పి ఇప్పుడు తెలిసిపోయింది. సో ఇక ఈ రకంగా ఒక పార్టీకి కొమ్ము కాయడం, చంద్రబాబు నాయుడు దగ్గర ఏమో పేమెంట్ తీసుకొని కావాలని ఓటర్నేమో ఒక కన్ఫ్యూజన్లో పెట్టాలని చెప్పేసి ఈ ప్రశాంత్ కిషోర్ ఏమో ట్రై చేస్తామన్నాడు అన్నమాట. నేను చెప్తాను ప్రశాంత్ కిషోర్ గారికి, your a fool, your a fool, big fool. First thing ఏంటంటే నీ బీహార్లో వెళ్ళి నువ్వు అనుకునే ఎంపీగా కంటెస్ట్ చేస్తే గెలు. నీలో నిజంగా సర్వే చేయగలిగినంత సత్తా ఉంది, ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినంత కెపాసిటీ ఉంది అనుకుంటే ఫస్ట్ నువ్వు ఎంపీగా గెలిచి అప్పుడు నువ్వేమో మాట్లాడడం నేర్చుకో. ఈరోజు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ బౌండరీస్ దాటేసింది, అబోవ్ the horizon levels. ఇంతకుముందు ప్రశాంత్ కిషోర్ చూసేది వైఎస్ఆర్సీపీ పార్టీ లాగా లేదు. అబోవ్ the horizons 5 years ప్రజల గుండెల్లో గూడు కట్టుకుందన్నమాట. ప్రజా సంకల్ప యాత్రలు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా అతను చేయగలిగారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఒక మాట అన్నారన్నమాట ప్రజా సంకల్పంలో అని, నేను చనిపోయాక కూడా ప్రజల గుండెల్లో బతకాలన్న కసి. చూడండి ఎంత మంచి మాట. పార్టీ శ్రేణులు దిక్కులు పిక్కటిల్లేలా చేసిన జై జగన్ నినాదాల మధ్య సాగిన ప్రజా సంకల్ప యాత్ర చెప్పిన మాటలు అన్నమాట. ఆ మాటలు కట్టుబడి ఈరోజు 5 సంవత్సరాల పరిపాలన చేయడం వల్ల అందుకే అడుగుతా ఉన్నారు, మీ ఇంట్లో నేను ఏదైనా సరే మంచి చేశానంటే నాకు ఓటేయను. ఎవరైనా అలా చెప్తారండి? అంత గట్సీ లీడర్ ఉంటారండి? అంత గట్సీ లీడర్ ఉంటారా? సో ఆ రకంగా మంచి జరిగితే చేయమంటున్నారు, మంచి జరగలేకపోతే నాకు చెయ్యొద్దని చెప్పేసి చెప్పేస్తున్నారు. సో ఇది ప్రజలు, నేనే సాక్ష్యం అన్నమాట. మా ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నప్పుడేమో మాకు ఇది వచ్చింది, ఆ బాబు రూపాయి తిన్నాం, ఆ బాబు రుణం తీర్చుకుంటాం. ఎన్ని ఇల్లులు వెళ్తా అన్ని ఇల్లు 90% ఏమో ఆ రకంగా సాచ్యురేషన్ చేశారన్నమాట పథకాల ద్వారా. ఇంకా అతను వస్తే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేయడం, సచివాలయాలు కంటిన్యూ చేయడం, ఇంకా సుపరిపాలన అందించడం కోసం అని చెప్పేసి మరింత ఉత్సాహంతో నడుపుతారన్నమాట. నాడు నేడు కార్యక్రమాలేమో చేసి అనేక ఇన్స్టిట్యూట్స్ అన్నీ, స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా రీవ్యాంప్ చేశారు సిస్టమ్ని. హాస్పిటల్స్ ఒక కేజీహెచ్ 500 కోట్ల రూపాయలు పెట్టి ఆధునీకరణ చేశారు. కానీ ఇమాజిన్, ఎప్పుడైనా కేజీహెచ్ వైపు చూసావా చంద్రబాబు నాయుడు? ఎంతోమంది చనిపోతే కేజీహెచ్కి వస్తే శనంట, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కేజీహెచ్కి అటెండ్ అవ్వలేదు. ఎన్నిసార్లు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కొన్నావు, ఎప్పుడైనా కేజీహెచ్లో అడుగు పెట్టావా? ఇది నువ్వు ఆ కేజీహెచ్ వైపు కూడా చూడడానికి నీకేమో టైం లేదు కాదు, ఓడిపోతాడట, ఓటమి చెందుతాడంట కేజీహెచ్లో అడిగాడితే. ఎవరో ఆ రోజుల్లో నేను అక్కడ ఉన్నాను కదా, గడపలో ఉన్నాను కదా, నేను ఎన్నోసార్లు చెప్తే కేజీహెచ్ రమ్మని చెప్పి చెప్తే, సో అలాంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదే, 500 కోట్లు పెట్టారు. ఫిషింగ్ హార్బర్ 152 కోట్లు పెట్టారు. పోర్ట్ పొల్యూషన్ పూర్తి తగ్గించాం, సస్టైనబుల్ పోర్టుగా తయారు చేసాం, గ్రీన్ పోర్టుగా తయారు చేసాం, ఫుల్ పొల్యూషన్ కంట్రోల్, 4 ఎయిర్ మానిటరింగ్ control centres పెట్టించాను, 700 ఎయిర్ మానిటరింగ్ కంట్రోల్స్ ఇన్ the భారతదేశంలో అంటే. So this is how our government is going on. నేను ఎప్పుడైనా ఊహించారా జగదాంబ దగ్గర కూర్చుంటే పాత పోస్టర్స్ కనిపిస్తుందని? మీరు చూడండి, 60 అడుగుల రోడ్లో ఎలా తయారవుతున్నదో రోడ్డు. ఎప్పుడైనా ఊహించారా రైల్వే దగ్గరనేమో 20 అడుగుల రోడ్డు వెళ్తుందని? 108 వెళ్ళిపోతుంది ఇప్పుడు. అప్పర్ రైల్వే వీధి, కోడిపందుల వీధికి 108 వెళ్ళిపోతుంది. ఇంతకుముందు టూ వీలర్ వెళ్ళడానికి కష్టమైపోయేది. ఒంట్లో బాగాలేకపోతే మంచం మీద పట్టుకొని వచ్చి 108 ఎక్కించేవారు. This is how government has revamp the system. అప్పుడు అవసరమైంది ఏది కావాలనేది ప్రజలకు ఇచ్చారన్నమాట. అవసరమైంది ఏది కావాలంటే నేను ఒకటే చెప్తాను ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఏమో ఆ రోజు అక్క చెల్లెమ్మలు సుమారు 80 లక్షల అక్క చెల్లెమ్మలు డ్వాక్రా మహిళలకి 25,000 కోట్ల రూపాయలు బకాయిలుంటే రుణమాఫీ చేసేస్తానని అన్నాడన్నమాట.
YCP Mahesh YCP.
The joker Chandrababu Naidu అది చేయలేకపోయాడు, చేయలేదు, ఇచ్చిన మాట కట్టుబడలేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి ఆ మాట చెప్తే ఆ మాట వచ్చిన వెంటనే తీర్చారు. 5 దఫాలుగా 5,000 కోట్ల రూపాయలు చెప్పిన 25,000 కోట్ల కూడా బకాయిలు తీర్చారు. ప్రియారిటీస్ ఏ నాకెందుకులే అనుకున్నాడా? The biggest disease of today is not leprosy or tuberculosis, rather the feeling of being unwanted. నాకెందుకులే అనుకోవడం అతిపెద్ద జబ్బు అంట. నాకెందుకులే, ఆ నాకెందుకులే అనుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నాది, నా రెస్పాన్సిబిలిటీ, నా అక్క చెల్లెమ్మ 25,000 కోట్లు తీర్చాలని చెప్పి తీర్చారు అంతేనే. ఆ 25,000 కోట్లు అంటే ఈరోజు విశాఖపట్నం పెద్ద మైటీ సిటీ అయిపోదండి. ప్రియారిటీస్లోని ఒకవేళ విశాఖపట్నం పెడితే మీరు అంటారు కదా అభివృద్ధి చెందలేదని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రియారిటీస్ వేరేగా ఉన్నాయి, అతని ఆశయాలు వేరేగా ఉన్నాయి. ఏంటది? పేదవాడి ఇల్లుని అభివృద్ధి చెందించాలి.
ఫస్ట్ అది అభివృద్ధి చెందిందంటే ఆటోమేటిక్గా ఆ ఊరు అభివృద్ధి చెందుతుంది, ఆ ఊరు అభివృద్ధి చెందిందంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అది సో ఈ ఇండివిజువల్గా ఈ ప్రతి ఇంటిని కూడా అప్లిఫ్ట్ చేయాలి, their horizon లెవెల్స్ని పెంచాలి అన్నది ఒక దృక్పథంతో ముందుకు వెళ్తా ఉన్నారన్నమాట. నేను అందుకే చెప్తాను ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొని లేరు ఎవరు కూడా, it's impossible అన్నమాట. మూడు పార్టీలు వచ్చినా సరే మా దగ్గర కూడా మంచి లీడర్షిప్ ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను అనమాట. మా చెల్లెమ్మ లాంటిది ఎప్పుడైనా సరే, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా మేము ఎప్పుడు కూడా అభిమానిస్తాం. మేము ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ ట్రెస్ పాస్ చేయం, మా లిమిట్స్ ట్రెస్ పాస్ చేయం మాటల్లోనే. మాకు ఆ బుద్ధి లేదు ఎప్పుడు కూడా, అభిమానంతోనే చెప్తాం. కాకపోతే చంద్రబాబు నాయుడు యొక్క కుటిల రాజకీయాల్లో పడిపోయిందన్నమాట తను. చంద్రబాబు నాయుడు మీరు చూస్తూ ఉన్నారు, తెలంగాణలోనేమో కాంగ్రెస్తో, అటు కర్ణాటకలోనేమో కాంగ్రెస్తో, ఇటు ఆంధ్రాలోనేమో బీజేపీతో. BJP one side, under ground ఏమో అక్కడేమో కాంగ్రెస్ తోటి. సో ఈ రెండు రాష్ట్రాల్లోనేమో డబ్బు పంపించాడు, తెలంగాణకు పంపించాడు, ఇటు కర్ణాటక పంపించాడు. ఆ యొక్క దీనికి కృతజ్ఞతా భావంతో ఏమో ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ఏమో ఎలాగా గెలవదు, ఒక సీటు కూడా గెలవదు. అయినా కానీ they are attacking like wolves, తోడేళ్ళ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది అటాక్ చేస్తున్నా సరే ప్రజలు గమనిస్తూ ఉన్నారు కదా. తోడేళ్ళు గుంపుగా వచ్చినా సరే పులిని ఏమీ చేయలేవు. ఇది మాత్రం గమనించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. షర్మిల కోసం అది తక్కువ మాట్లాడతాను నేను, ఎందుకంటే I respect her as a daughter of the YS Rajasekhara Reddy garu, but she's in the trap of Chandrababu Naidu. ఇది నేను చెప్తాను.